అంకము చేరి శైలతనయాస్తన దుగ్ధములానువేళ బాల్యాంక విచేష్ట తుండమున నవ్వలిచన్ గబళింపబోయి ఆ వంక కుచంబుగానక హైవల్లబుహారముగాంచి వే మృణాలంకుర శంకనంటడు గజాస్యుని కొల్తునభీష్ట సిద్ధికై. పుట్టంబుట్ట శరంబునన్మొలవ నంభోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను గాళి కొల్వను పురాణింపందొరంకొంటి మీదట్టే వెంట చరింతు తత్సరణి నాకీవమ్మ యోయమ్మ మేల్పట్టున్నా కగుమమ్మ నమ్మితిజుమే బ్రాహ్మీ దయాంబోనిధి. నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. గురుపాఠీనమవై జలగ్రహమవై కోలంబవై శ్రీనృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతా భర్తవై ధరణీనాథుడవై దయాగుణ గణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మృకెదను ఇలా భారంబు వారింపవే. కృష్ణద్వైపాయనం వ్యాసం సర్వలోకహితే రతం వేదాబ్జభాస్కరం వందే శమాది నిలయం మునిం. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ ఉమామహేశ్వరాయై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
శ్రీ వినాయక శ్రీవాణి శ్రీలతల్లి శ్రీగిరితనయ శ్రీకంఠ శ్రీనివాస పంకజాసన మిము దొల్త ప్రస్తుతించి వ్రాయబూనితి భక్తితో పద్యములను గీతకారుడు నుడివిన గీత పైన.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ సుస్వాగతం. కిందటి భాగంలో మనం శ్రీమద్భగవద్గీత పంచమోధ్యాయం ఐదవ అధ్యాయమైనటువంటి కర్మ సన్యాస యోగాన్ని ప్రారంభించుకుని పరిచయం చేసుకుని అందులో 5 శ్లోకాల్ని మనం తెలుసుకున్నాం. ఈ భాగంలో 6వ శ్లోకం నుంచి మరికొన్ని శ్లోకాల్ని తెలుసుకుందాం. ఇంతవరకు కిందటి భాగంలో ఏం జరిగిందనేది ఒకసారి మనం ఆ 5 శ్లోకాలని చూసుకుంటే, మూడవ అధ్యాయము నాలుగవ అధ్యాయము అయిన తర్వాత అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని ఇలా అడుగుతున్నాడు. శ్రీకృష్ణ, నువ్వు కర్మత్యాగం గురించి, కర్మయోగం గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు, ఇది చెప్తున్నావు, అది చెప్తున్నావు. ఈ రెండిట్లో ఏది శ్రేయస్కరమో నాకు చక్కగా నిశ్చయించి చెప్పు అని ప్రార్థించాడు. ప్రార్థిస్తే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితోటి ఇలా చెప్తున్నాడు. అర్జున, కర్మ సన్యాసము, నిష్కామ కర్మయోగం ఈ రెండూ కూడా ముక్తి కలిగించేవే. కానీ ఈ రెండింటిలో అంటే కర్మ సన్యాసం కంటే నిష్కామ కర్మయోగం గొప్పది. అర్జున, విద్వేషం అంటే ద్వేషం లేని వాళ్ళు, ఆసక్తి లేని వాళ్ళు, కర్మల్ని ఆచరిస్తున్న వాళ్ళు నిత్య సన్యాసి అని గ్రహించు. సుఖదుఖాలు అనేటువంటి ద్వంద్వాలన్నింటినీ వదిలిపెట్టిన అతను అనాయాసంగా ముక్తిని పొందుతాడు. కొంతమంది తెలివి లేని వాళ్ళు, అజ్ఞులు, అల్పజ్ఞులు కర్మ సన్యాసము, నిష్కామ కర్మయోగము రెండు వేరు వేరు అని చెబుతూ ఉంటారు. కానీ పండితులు అలా చెప్పరు. ఈ రెండిట్లో ఏ ఒక్కటైనా సరే చక్కగా ఆచరించినట్లయితే ఆ రెండింటి ఫలాన్ని ఆ యోగం ఇస్తుంది. ఎందుకంటే ఈ రెండింటికి వేరువేరు ఫలాలు లేవు. జ్ఞానులైన సన్యాసులు అంటే కర్మ సన్యాస యోగాన్ని పాటించేటువంటి సన్యాసులు ఏ మోక్షాన్ని పొందుతారో నిష్కామ కర్మయోగులు కూడా అదే మోక్షాన్ని పొందుతారు. జ్ఞానయోగము, కర్మయోగము ఈ రెండింటి తాలూకు ఫలాలు ఒకటే, అదే మోక్షం. దీనిని అలాగే గుర్తించిన వాడు యథార్థదర్శి అంటే సత్యాన్ని తెలుసుకున్నవాడు అని అంటారు అని చెప్పేసి చెప్పాడు. ఇంతవరకు మనం కిందటి భాగంలో తెలుసుకున్నాం. ఈ భాగంలో 6వ శ్లోకం నుంచి తర్వాతవి తెలుసుకుందాం. శ్రీమద్భగవద్గీత అధ పంచమోధ్యాయః కర్మ సన్యాస యోగః. ఇప్పుడు 6వ శ్లోకం. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాధిగచ్చతి.
శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాధిగచ్చతి. ఈ శ్లోకం యొక్క పదవిభాగం తెలుసుకుందాం. సన్యాస తు అంటే సన్యాసస్తు అవుతుంది. మహాబాహో దుఃఖం ఆప్తుం అయోగతః, దుఃఖమాప్తుం అయోగతః అవుతుంది. యోగయుక్తః మునిః బ్రహ్మ, యోగయుక్తో మునిర్బ్రహ్మ అవుతుంది. నచిరేణ అధిగచ్చతి. ఇది ఈ శ్లోకం యొక్క పద విభాగం. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్నటువంటి ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. సన్యాస అంటే కర్మ సన్యాసం, తు కానీ, మహాబాహో అంటే గొప్పమైనటువంటి బాహులు కలిగినటువంటి ఓ అర్జున, దుఃఖం కష్టతరం, ఆప్తుం పొందడం అని చెప్పి చెప్తున్నాడు. అంటే కర్మ సన్యాసాన్ని పొందడం అనేది చాలా కష్టతరమైనది అని చెప్పి అర్జున అని చెప్తున్నాడు. అయోగత నిష్కామ కర్మయోగం ఆచరించకుండా, యోగయుక్త నిష్కామ కర్మయోగి, ముని అంటే మననశీలుడు, బ్రహ్మ పరబ్రహ్మాన్ని అచిరేణ తొందరగా అధిగచ్చతి పొందుతాడు అని చెప్తున్నాడు. అంటే ఏం చెప్తున్నాడు అనమాట, నిష్కామ కర్మయోగాన్ని ఆచరించకుండా కర్మ సన్యాసాన్ని ఆచరించడం చాలా కష్టమైన విషయం సుమా. అది ఫలించడం అనేది చాలా కష్టం. నిష్కామ కర్మయోగి పరబ్రహ్మాన్ని తొందరగా పొందగలుగుతాడు. అంటే పరబ్రహ్మాన్ని అంటే మోక్షాన్ని అని అర్థం అనమాట. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. కర్మ సన్యాసమెంతయో కష్టతరము, కర్మయోగమునందున్న కర్మయోగి మననశీలుడుగా నుండి మర్మమెరిగి అనతి కాలమునందు సద్బ్రహ్మ పదవి. పద్యం మళ్ళీ ఇంకొకసారి. కర్మ సన్యాసమెంతయో కష్టతరము, కర్మయోగమునందున్న కర్మయోగి మననశీలుడుగా నుండి మర్మమెరిగి అనతి కాలమునందు సద్బ్రహ్మ పదవి. ఈ శ్లోకం యొక్క భావం తెలుసుకుందాం. అర్జున, నిష్కామ కర్మయోగం ఆచరించకుండా కర్మ సన్యాసాన్ని ఆచరించడం అన్నది, అది ఆచరించి దాన్ని ఫలింపజేసుకోవడం అన్నది చాలా కష్టతరమైన విషయమే, అసంభవం, అసలు సంభవం కాని విషయం. కాబట్టి నిష్కామ కర్మయోగి అయినటువంటి ముని ఎవరైతే ఉంటాడో సన్యాసి, అతను తొందరగా సన్యాసి అయిపోయి తొందరగానే అతను మోక్షాన్ని పొందగలుగుతాడు అని చెప్పేసి చెప్పాడనమాట. ఆ తర్వాత ఇంకా ఏం చెప్తున్నాడు అనేది ఈ 7వ శ్లోకంలో చూద్దాం.
యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఇప్పుడు తెలుసుకుందాం. యోగయుక్త విశుద్ధాత్మ, యోగయుక్తో విశుద్ధాత్మ అవుతుంది. విజితాత్మ జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్ అపి న లిప్యతే, కుర్వన్ అపి న లిప్యతే అవుతుందన్నమాట. ఇది ఈ శ్లోకం యొక్క పదవిభాగం. ఇప్పుడు ఈ పదాలన్నిటికీ మనం అర్థాలు తెలుసుకుందాం. యోగయుక్త అంటే నిష్కామ కర్మ యోగాన్ని పాటించేటువంటి యోగి ఎవరైతే ఉంటారో అతడు విశుద్ధాత్మ శుద్ధచిత్తుడు, విజితాత్మ తనని తాను వశపరుచుకున్నవాడు అంటే ఇంద్రియాలని తన యొక్క స్వాధీనంలో ఉంచుకున్నవాడు, జితేంద్రియ ఇంద్రియాలని జయించినవాడు, సర్వభూతాత్మ సమస్త ప్రాణుల యొక్క ఆత్మ, భూతాత్మ తన ఆత్మ ఒకటే అని గుర్తించినవాడు, కుర్వన్నపి కర్మను చేస్తున్న నలిప్యతే బంధింపబడడు అని చెప్పేసి చెప్తున్నాడు. అంటే ఏం చెప్తున్నాడు అనమాట, నిష్కామ కర్మయోగి ఎవరైతే ఉంటాడో అతను శుద్ధచిత్తుడయ్యి ఆత్మ చిత్తాన్ని శుద్ధంగా ఉంచుకుని, అంటే ఎటువంటి మలినం లేకుండా చిత్తాన్ని మనస్సుని ఉంచుకుని తనను తాను వశపరుచుకుని, అంటే ఇంద్రియాలన్నింటినీ, ఇంద్రియాలంటే కర్మేంద్రియాలన్నింటినీ వశపరుచుకొని, జితేంద్రియ అనేకమైనటువంటి జ్ఞానేంద్రియాలని జయించి అటువంటి వాడు సర్వభూత అన్ని ప్రాణుల యొక్క ఆత్మ తన ఆత్మ ఒకటే. అంటే ఏంటనమాట, తనలో ఎటువంటి ఆత్మ పరమాత్మ యొక్క జీవాత్మ తనలో ఉందో అలాగే ప్రాణులన్నింటిలోనూ కూడా అటువంటి ఆత్మే ఉంది అని గుర్తించినటువంటి వాడు, అంటే తనకి మిగతా ఇతర ప్రాణులకి ఎటువంటి తేడా లేదు అని గుర్తించినటువంటి వాడు కర్మన్నపి కర్మలు చేస్తున్న, కుర్వన్నపి కర్మలు చేస్తున్న నలిప్యతే బంధింపబడడు, అతన్ని బంధించడు, అతనికి బంధం కలగదు, కర్మల తాలూకు బంధం అతనికి కలగదు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం ఇప్పుడు. శుద్ధ చిత్తముతోడను ఆత్మ గెలిచి సకల ఇంద్రియముల నోర్చి సకలమైన భూతముల ఆత్మ తన యొక్క ఆత్మయంచు తన యొక్క ఆత్మయంచు భావమున్నచో కర్మలు పట్టవతని.
పద్యం మళ్ళీ ఇంకొకసారి. శుద్ధ చిత్తముతోడను ఆత్మ గెలిచి సకల ఇంద్రియములనోర్చి సకలమైన భూతముల ఆత్మ తన యొక్క ఆత్మయంచు భావమున్నచో కర్మలు పట్టవతని. అర్జున, నిష్కామ కర్మయోగి, ఎటువంటి మలినము లేనటువంటి చిత్తం ఉన్నటువంటి వాడు, మనస్సు ఉన్నటువంటి వాడు, తనను తాను వశపరుచుకున్నవాడు, తన దేహాన్ని తను వశపరుచుకున్నవాడు, తనలో ఉన్నటువంటి ఇంద్రియాలన్నింటినీ జయించినవాడు, అన్ని భూతాల ఆత్మ తన ఆత్మ ఒకటే అని గుర్తించినవాడు. అంటే అన్ని భూతాల్లోనూ తనలోనూ కూడా ఒకే పరమాత్మ ఉంది. అంటే అన్ని భూతాలు తనలాంటివే, తనే అన్ని భూతాల్లోనూ ఉన్నాను, అన్ని భూతాల్లోనూ అదే ఆత్మ ఉంది, తనలో ఎటువంటి ఆత్మ ఉందో అన్ని భూతాల్లోనూ కూడా అటువంటి పరమాత్మ యొక్క జీవాత్మే ఉంది అని చెప్పేసి ఎవరైతే గుర్తించాడో అటువంటి వాతను కర్మలు చేసినా కూడాను అతనికి ఎటువంటి బంధము కలగదయ్యా అని చెప్పేసి చెప్పాడనమాట. ఆ తర్వాత శ్లోకంలో ఇంకా ఏం చెప్పాడు అన్నది చూద్దాం. ఇప్పుడు 8వ శ్లోకం. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వప్నన్ శ్వసన్. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పద విభాగాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. కించిత్ ఏవ న కరోమి, న ఏవ, న ఏవ అన్నది ఇక్కడ తీసుకుంటే నైవ అవుతుంది. కించిత్ కరోమి, కించిత్ కరోమి ఇతి, కించిత్ కరోమి ఇతి అవుతుంది. యుక్తః మన్యేత, యుక్తో మన్యేత అవుతుంది. తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. ఇది ఈ శ్లోకం యొక్క పద విభాగం. ఇప్పుడు ఈ పదాలంటికి అర్థం తెలుసుకుందాం. కించిత్ ఏవా అంటే కొంచెమైనా కూడా, నా కరోమి నేను చేసింది లేదు, ఇతి అని అనుకుంటాట ఎవరు? యుక్త కర్మయోగి. మన్యేత తత్వవిత్ అంటే పరమార్థం దర్శించగలిగినటువంటి అటువంటి కర్మయోగి నేను చేసింది ఏమీ లేదు అనుకుంటాడు. ఎప్పుడు? పశ్యన్ చూస్తున్నా, శృణ్వన్ వింటున్నా, స్పృశన్ దేన్నైనా తాకుతున్నా, జిఘ్రన్ ఏదైనా వాసన చూస్తున్నా, అశ్నన్ తింటున్నా, గచ్చన్ నడుస్తున్నా, స్వప్నన్ నిద్రపోతున్నా, శ్వసన్ గాలి పీలుస్తున్నా. అంటే ఏం చేస్తున్నా కూడా నేను చేసింది ఏమీ లేదు అనుకుంటూ ఉంటాడట. అంటే ఏమనుకుంటున్నాడు, ఎవరు అనుకునేది? పరమార్థ ద్రష్టమైనటువంటి కర్మయోగి అలా అనుకుంటూ ఉంటాడట. ఈ శ్లోకం యొక్క పద్యము, తర్వాతి శ్లోకము, ఈ రెండు శ్లోకాలు సుమారుగా ఒకదానికొకటి ఇది కలిసి ఉంటాయి కాబట్టి ఈ రెండు శ్లోకాల తాలూకు పద్యాలు 9వ శ్లోకం చివరిలో చెప్పుకుందాం. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావం ఏమిటంటే, పరమార్థ ద్రష్ట అయినటువంటి కర్మయోగి ఈ తింటున్నా, చూస్తున్నా, వింటున్నా, తాకుతున్నా, వాసన చూస్తున్నా, తింటున్నా, నడుస్తున్నా, నిద్రిస్తున్నా, గాలి పీలుస్తున్నా నేను చేసింది ఏమీ లేదు అనుకుంటాడు. ఇంకా చేసేవి కూడా మళ్ళీ 9వ శ్లోకంలో చెప్తాడనమాట. ఆ తర్వాత తొమ్మిదవ శ్లోకం. ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. ఇది 9వ శ్లోకం. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్ అపి నిమిషన్ అపి అవుతుంది. ఇంద్రియాణి ఇంద్రియార్థేషు ఇంద్రియాణి ఇంద్రియార్థేషు అవుతుంది. వర్తంతే ఇతి ధారయన్. ఈ శ్లోకం యొక్క పదవిభాగం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్నటువంటి పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. ప్రలపన్ అంటే పలుకుతూ మాట్లాడుతూ, విసృజన్ వదిలిపెడుతూ, గృహ్ణన్ తీసుకుంటూ, ఉన్మిషన్ కళ్ళు తెరుస్తూ, నిమిషన్ అపి కళ్ళు మూస్తూ, ఇంద్రియాణి ఇంద్రియాలు, ఇంద్రియార్థేషు ఇంద్రియ విషయాల వల్ల ప్రవర్తంతే ప్రవర్తిస్తున్నాయి, ఇతి అని ధారయన్ నిశ్చయించుకుని అని నిశ్చయించుకుని ఏం చేస్తాయన్నమాట, నేను చేసింది ఏమీ లేదు అనుకుంటాడనమాట. అంటే ఇప్పుడు ఏం చేయాలన్నమాట, పరమార్థ ద్రష్టమైనటువంటి కర్మయోగి అంటే కర్మ సన్యాసి యోగి ఎవరైతే ఉంటాడో అతను చూసినా, వింటున్నా, తాకుతున్నా, వాసన చూస్తున్నా, తింటున్నా, నడుస్తున్నా, నిద్రిస్తున్నా, గాలి పీలుస్తున్నా, మాట్లాడుతున్నా, వదులుతున్నా, తీసుకుంటున్నా, కళ్ళు తెరుస్తున్నా, కళ్ళు మూస్తున్నా, ఏం చేస్తున్నా కూడా ఇవి ఇంద్రియాలు ఇంద్రియ విషయాల కోసమే అలా చేస్తున్నాయి అని నిశ్చయించుకొని దీంతో నాకు ఎటువంటి సంబంధము లేదు, నేను చేసిన దీనిలో ఏమీ లేదు, నేను కూడా కొంచెం నేను చేసింది ఏది కొంచెం కూడా లేదు అని అనుకుంటాయి అని చెప్పేసి చెప్తున్నాడు. ఇప్పుడు వరుసగా ఈ 8, 9 శ్లోకాల తాలూకు పద్యాలు తెలుసుకుందాం.
వినును తాకును గనుచుండు తినును మరియు కనులు తెరచును మూయునింక నిదురించు శ్వాస విడుచును పీల్చును వాసనలను తెలుసుకొనును పట్టుకొనును పలుకుచుండు వదలునవి అన్ని చేయుచు నిత్యకృత్యములనుచును ఇంద్రియములిటులు చేయుననుచు తనకు నింతైన చేయగను ఏమి లేదనుచు భావన కలిగినతడు యోగి. ఇది ఈ రెండు పద్యాలు, 8, 9 శ్లోకాల తాలూకు పద్యాలు. మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. వినును తాకును కనుచుండు తినును మరియు కనులు తెరుచును మూయును ఇంకా నిదురించు శ్వాస విడచును పీల్చును వాసనలను తెలుసుకొనును పట్టుకొనును పలుకుచుండు వదలును నివి అన్నియు చేయుచు నిత్యకృత్యములనుచును ఇంద్రియంబులిటులను చేయుననుచు తనకు నింతైన చేయగను ఏమి లేదనుచు భావన కలిగిన తడు యోగి. అంటే ఏంటనమాట, పైన చెప్పిన 8వ శ్లోకంలో చెప్పినవి ఇప్పుడు చెప్తున్నవి ఇవన్నీ కూడాను అంటే మాట్లాడుతున్నా, విడుస్తున్నా, తీసుకుంటున్నా, కళ్ళు తెరుస్తున్నా, కళ్ళు మూసినా ఇవన్నీ ఇంద్రియాలే చేస్తున్నాయి. ఇంద్రియార్థాల కోసం, ఇంద్రియ విషయాల కోసం అలా ప్రవర్తిస్తున్నాయి అని నిశ్చయించుకుని నాకు ఎటువంటి దీనిలో సంబంధం లేదు అని చెప్పేసి నేనేమీ చేయట్లేదని గ్రహించే అతను కర్మ సన్యాస యోగి అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఆ తర్వాత 10వ శ్లోకం. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా. ఈ శ్లోకం యొక్క పద విభాగాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మణి అధాయ, బ్రహ్మణి అధాయ, బ్రహ్మణ్యాధాయ అవుతుంది. కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యహ లిప్యతే నా లిప్యతే, నా స ఉంది కదా, అక్కడి నుంచి నా ఇక్కడ తీసుకొచ్చుకోవాలి. నా లిప్యతే సహ పాపేన స పాపేన అవుతుంది. పద్మపత్రం ఇవ అంభస, పద్మపత్రం ఇవ అంభస అవుతుంది. ఈ శ్లోకం యొక్క పదాలన్నీ తెలుసుకున్నాం కదా, శ్లోకంలో ఉన్న పద విభాగం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పదాలన్నిటికీ అర్థం తెలుసుకుందాం. బ్రహ్మణి అంటే పరమేశ్వరుని యందు, ఆదాయ సమర్పించి, దేన్ని? కర్మలను, సంగం ఫలాసక్తిని, కర్మలని ఫలాసక్తిని రెండింటిని కూడాను భగవంతుడికి సమర్పించి, త్యక్త్వా వదిలిపెట్టేసి, ఫలాసక్తిని వదిలిపెట్టేసి, కరోతి వనర్చును, యహ ఎవరైతే అలా చేస్తారో, నలిప్యతే అంటబడడు, సహ అతడు, దేనికి పాపేన పాపపుణ్యాలచే అంటబడడు. ఎలాగా? పద్మపత్రం ఇవ తామరాకు వలె, అంభస నీటిచే, అలాగనమాట. అంటే ఏంటనమాట, తను చేసినటువంటి కర్మలని అన్నీ పరమేశ్వరుడికి అర్పించి, ఎటువంటి ఫలాసక్తి లేకుండా కర్మలన్నింటినీ పరమేశ్వరుడికి అర్పించి ఎవరైతే ఆ కర్మలు చేస్తూ ఉంటాడో అతనికి ఎటువంటి పాపపుణ్యాలు అంటవు. ఎలా అంటావు? తామరాకు మీద నీటి బొట్టు ఉంటే ఆ నీటి బొట్టు తామరాకి అంటుకోదు. ఇలా మనం కలపంగానే ఆ నీరు కిందడిపోతుంది. దాని మీద తామరాకు మీద ఆ నీరు చుక్క ఉన్నటువంటి ఆ బిందువు, నీటి బిందువు ఉన్నటువంటి ఆనమాలు కూడా మనకి కనబడుతుంది అనమాట. అలా తామరాకు మీద నీటి బొట్టులాగా అంటే ఎటువంటి సంబంధం లేకుండా పరమేశ్వరుడు యందు ఎవడైతే ఆ ఫలాసక్తిని వదిలిపెట్టేసి ఫలాల మీద ఆసక్తిని పూర్తిగా వదిలిపెట్టేసి కర్మలు చేస్తుంటారో అతనికి తామరాకుకి నీటి బొట్టు ఎలా అయితే అంటుకోదో అతనికి పాపపుణ్యాలు అలా అంటుకోవు అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని తెలుసుకుందాం ఇప్పుడు. ఈశ్వరార్పణ చేయుచు ఇంచుకేని రాగమును లేక చేయు కర్మల వలనను ఎట్టి పాపములంటవు ఎట్లనంగా పద్మపత్రముపై నీరు వలెను పార్థ. పద్యం మళ్ళీ ఇంకోసారి. ఈశ్వరార్పణ చేయుచు ఇంచుకేని రాగమును లేక చేయు కర్మల వలనను ఎట్టి పాపములంటవు ఎట్లనంగా పద్మపత్రముపై నీటి వలెను పార్థ చెప్తున్నాడు. ఈ శ్లోకం యొక్క భావం ఏమిటంటే, ఫలాలపైన ఆసక్తిని పూర్తిగా వదిలిపెట్టేసి పరమేశ్వరుడికి అర్పించే కర్మల్ని ఆచరించే అతనికి తామరాకుకు నీరు ఎలా అయితే అంటదో, నీటి బొట్టు ఎలా అయితే అంటుకోదో అలా అతనికి పాపపుణ్యాలు అంటవయ్యా అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడు అన్నది ఈ 11వ శ్లోకంలో చూద్దాం. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. ఈ శ్లోకం యొక్క పద విభాగం తెలుసుకుందాం. కాయేన మనసా బుద్ధ్యా కేవలై ఇంద్రియై అపి కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయే, సంగం త్యక్త్వాత్మశుద్ధయే అవుతుందన్నమాట. ఈ శ్లోకం యొక్క పదాలన్నింటి పదవిభాగం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్నటువంటి పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. కాయేన అంటే శరీరం చేత, మనస మనసు చేత, బుద్ధ్యా బుద్ధి చేత, కేవలై ఎటువంటి నాది అనేటువంటి బుద్ధి లేకుండాను, బుద్ధి లేకుండా అంటే మమత్వ బుద్ధి అంటే నాకు సంబంధం ఉందనేటువంటి బుద్ధి లేకుండా, ఇంద్రియై అపి ఇంద్రియాల చేత, యోగిన నిష్కామ కర్మయోగులు కర్మను కుర్వంతి చేయుచున్నారు. ఎలా చేస్తున్నారు? సంగం ఆసక్తిని త్యక్తవా వదిలిపెట్టి ఆత్మశుద్ధయే చిత్తశుద్ధి కోసం అలా కర్మలు చేస్తున్నారు. అంటే ఏంటన్నమాట, కనస్తే మన శరీరంతో కానీ మనసుతోటి కానీ బుద్ధి చేత కానీ, అంటే మనోవాక్కాయ కర్మలతోటి ఎటువంటి మమత్వ బుద్ధి లేకుండాను ఇంద్రియాల చేత నిష్కామ కర్మయోగంలో కర్మలు చేస్తూ ఉంటారు. ఎందుకని? ఎటువంటి ఆసక్తి లేకుండా ఆత్మశుద్ధి కోసం అని చెప్పేసి, అంటే చిత్తశుద్ధి కోసం అని చెప్పేసి ఇలా కర్మల్ని చేస్తూ ఉంటారు అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని ఇప్పుడు చూద్దాం. చిత్తమందున శుద్ధిని బొందనించి ఫలము కోరక మమతలు వదలి కర్మలను త్రికరణ శుద్ధిగా యోగిలందరిలను భగవదర్పణ చేతురు పార్థ వినుము. పద్యం మళ్ళీ ఇంకొకసారి. చిత్తమందున శుద్ధిని బొందనించి ఫలము కోరక మమతలు వదలి కర్మలను త్రికరణ శుద్ధిగా యోగులందరిలను భగవదర్పణ చేతురు పార్థ వినుము. ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం ఇప్పుడు. ఏంటంటే నిష్కామ కర్మయోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆసక్తిని వదిలిపెట్టి ఫలాసక్తి లేకుండా స్నానాదుల ద్వారా శరీరంతో కానీ, ధ్యానాదుల ద్వారా మనస్సుతోటి కానీ, తత్వనిశ్చయం ద్వారా బుద్ధితోని కానీ కర్మల్ని ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు ఇవన్నీ చేస్తూ ఉంటారు అంటే చిత్తశుద్ధి కోసం చేస్తూ ఉంటారు అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ భాగంలో ఇంతవరకు తెలుసుకుందాం. వచ్చే భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.
గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠే ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వారు భయము శోకము లేకుండా విష్ణు సాయుధ్యమును పొందుతారు. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయ ఇతి సమర్పయామి. సర్వే భవంతి సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్సర్వం శ్రీహరిహర పరబ్రహ్మార్పణమస్తు.